కేంద్ర బడ్జెట్లో తెలంగాణపై వివక్ష చూపడమే కాదు కక్షపూరితంగా వ్యవహరించింది. పద్దెనిమిది సార్లు ఢిల్లీ వెళ్లి కేంద్ర పెద్దలను కలిశాం. నేను మూడు సార్లు ప్రధాని కలిసి తెలంగాణ హక్కుల కోసం అడిగా. ప్రధాని తెలంగాణకి వస్తే స్వాగతం పలికి పెద్దన్న పాత్ర పోషించమని అడిగాను. బడ్జెట్లో తెలంగాణకి కేటాయింపులు చేయమని కోరాం. కేంద్ర రాష్ట్ర సంబంధాలను మెరుగుపరుద్దామని ప్రధానితో చెప్పానంటూ సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఇక బడ్జెట్లో తెలంగాణ పదాన్ని నిషేధించారు. తెలంగాణ పదాన్ని పలకడానికి కేంద్ర ప్రభుత్వం ఇష్టపడటం లేదు. తెలంగాణ ఏర్పాట్ల పట్ల మోదీకున్న కక్షను మరోసారి చాటారు. పదేండ్లలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్యంతో ఐటీఐఆర్ కారిడార్ మరుగున పడింది. ఇక కేంద్ర బడ్జెట్ కుర్చీ బచావో బడ్జెట్ లాగా ఉంది. ఇంత కక్షపూరిత బడ్జెట్ గతంలో ఎప్పుడూ లేదు. తెలంగాణ ఓట్లు సీట్లు మాత్రమే బీజేపీకి కావాలని ఎన్నికల ముందే చెప్పాను. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి బాధ్యత వహించి మోదీ మంత్రివర్గం నుండి తప్పుకోవాలి. ప్రతి రాష్ట్రంలో ఐఐఎం ఉంది, తెలంగాణకి ఇవ్వండి అని లేఖ రాశాను. ఇక ఏపీ పునర్విభజన చట్టంలో ఏపీకి ఇవ్వాల్సిన అంశాలతో పాటు తెలంగాణకి ఇవ్వాల్సిన అంశాలున్నాయి. కేంద్ర బడ్జెట్లో తెలంగాణ పట్ల కక్షపై అసెంబ్లీలో చర్చకి తీర్మానం చేయాలని శ్రీధర్ బాబుకి సూచించారు సీఎం రేవంత్. కాంగ్రెస్ ఎంపీలతో పాటు మిగతా పార్టీల ఎంపీలు పార్లమెంట్లో నిరసన చేయాలి. కేంద్ర బడ్జెట్ కక్షపై పార్లమెంట్ అసెంబ్లీలో కార్యాచరణ ఉంటుంది. బండి సంజయ్, కిషన్ రెడ్డి మానసిలాగా కాకుండా తెలంగాణ పౌరునిగా ఆలోచించాలి. పునర్విభజన చట్టంలో తెలంగాణకి ఇవ్వాల్సినవి ఎందుకు ఇవ్వటం లేదో బండి సంజయ్, కిషన్ రెడ్డి చెప్పాలి. కేంద్ర నిధులు ఇవ్వకుండా మా ప్రణాళికలు మాకున్నాయి. మోదీ పెద్దన్నలాగా కనిపించడం లేదన్నారు.